ఓం నమః శివాయ నమః. మాకు ఒక సందేహం ఉంది, ఆ సందేహం తీర్చి చెప్పలేదు గోకులవాసులకి. ఆ గోపికలకు చేయకముందు చెప్పి ఉండొచ్చు కదా అని అడిగింది. మా నీవు అడిగినది చాలా సమంజసంగా ఉంది. ఎందుకంటే మహాభారత యుద్ధం శ్రీకృష్ణ పరమాత్మ అనుకుంటే ఆపేసి ఉండగలడు. మహాభారత యుద్ధాన్ని అంతా కూడా ఒకే రోజు ముగించగలిగే శక్తి పరమాత్మకు ఉంది, ఒక క్షణంలో ఉంది. కానీ దుర్మార్గులు, దుష్టులు, మంచివాళ్ళు ఏ ఏ పనులు చేస్తుంటే వాళ్ళకి ఏ ఏ విధంగా అనుభవం వచ్చి అనుభూతి చెంది ఆ అనుభూతి ద్వారా వాళ్ళు పొందినటువంటి ప్రత్యక్ష జ్ఞానాన్ని పది మందికి తెలియజేస్తారో అప్పుడు అది ఆప్త జ్ఞానం అవుతుంది. మంచి చెప్తే అది ఆప్త జ్ఞానము, చెడు చెప్తే అది అజ్ఞానము, దుర్మార్గం అవుతుంది. ఈ విధంగా శ్రీకృష్ణ పరమాత్ముడు మహాభారత యుద్ధాన్ని ఆపిండొచ్చు అని అనుకుంటే ఎందుకు అర్జునుడి యుద్ధానికి ప్రేరేపించాడు, రక్తపాతం చెందించాడు అని అందరూ అంటున్నారు కదా. రక్తపాతం చిందించడం అనేది శ్రీకృష్ణ పరమాత్మ దుష్ట శిక్షణ శిష్ట రక్షణార్థమై జన్మించిన వాడు కదా. ఎవరి చేతిలో ఎవరు చనిపోవాలి, ఎవరు ఎప్పుడు ఎవరి మీద ఏమి ఎటువంటి చర్య తీసుకోవాలి అనేది పరమాత్ముడు ముందే నిర్ణయం చేసి ఉంటాడు. ఆ నిర్ణయానుసారం విధి రాసినటువంటి ఆ విధి వ్రాత, ఆ విధి విధానాలను తప్పించడం ఎవ్వరి తరము కాదు. శ్రీరామచంద్రుడు తన భార్య సీతామహాదేవి మహాపతివ్రత అని తెలుసు, ఏకపత్ని ఏకపతివ్రత అని కూడా తెలుసు. ఆమె అంటే పతివ్రత అని తెలుసు, పతిభక్తి ఉంది, అనంతమైన ప్రేమ ఉంది కృష్ణ శ్రీరామచంద్రుడి మీద. అయితే రాముడు అగ్ని ప్రవేశం చేయించాడు. అప్పటికి కూడా ఎవరో ఏదో అన్నారని అడవిలో వదిలిపెట్టాడు. అప్పుడు లక్ష్మణుడు అడుగుతాడు, అన్నా మన యదుకులంలో మన రఘువంశంలో ఇలా జరిగిందంటే నీకు అపకీర్తి కదన్నా, నిండు చూలాలు గర్భవతి ఇట్లా విడిచిపెట్టి రావడం ఎట్లన్నా అడవిలో పోయి అని అంటాడు. అన్నప్పుడు శ్రీరామచంద్రుడు ఏం చెప్తా అంటే, నాయన నీవన్నీ చెప్పింది నాకు తెలియదు అనుకున్నావా? అన్నీ నాకు తెలుసు. కానీ సామాన్యుడి మాటకు కూడా విలువ ఇచ్చాడు శ్రీరామచంద్రుడు. అంటే మీ మమకారం, ప్రేమ, తల్లి, తండ్రి, పుత్రులు, భార్య, ఇన్ని అనుబంధాలు మనలో పెనవేసుకొని పోయి ఉంటాయి. ఇన్ని పెనవేసుకొని పోయి ఉండి వాటిని మనం మన వాళ్ళు చేస్తే పర్వాలేదు, ఏం చేయొద్దు, మన వాళ్ళు ఏం చేయొద్దు, వదిలేదు, చూస్తున్నట్టు పోతే పోయింది. ఇతరులు చేస్తే వెంటనే చర్య, ఆవేశం, ఆగ్రహం, వాళ్ళ మీద కత్తి కటారు ఎత్తుకొని పోయి వాళ్ళని ఏమైనా చేసేయండి అంటే ఇతరులకు ఒక న్యాయం, తనకు ఒక న్యాయం అనేది రాముడి రాజ్యంలో ఉండకూడదు. శ్రీరామచంద్రుని రాజ్యంలో తల్లైనా బిడ్డని ఎవ్వరైనా కూడా ఒక వ్యక్తి మాట అన్నాడు అంటే ఆ వ్యక్తికి జ్ఞానోదయం కావాలి. ఎందుకు? ఆ వ్యక్తికి అజ్ఞానంతో అన్నాడు ఆ మాట. శ్రీరామచంద్రుడు అంత మాత్రాన ఆమెను అడవులకు పంపలేదు. అలాంటి వ్యక్తులు రాబోయే తరాల్లో అనేక మంది ఉంటారు. ఈ అనేక మంది ఇలాంటి అజ్ఞానంలో ఉంటే వీళ్ళకి ఎలా అనుబంధాలు పెంచుకోవాలో, ఎలా విడిపోవాలో అర్థం కాని పరిస్థితి ఏర్పడుతుంది. కనుక వాళ్ళకి అర్థమయ్యేలాగా మనం ఆచరణలో చూపాలి. అందుకే కానీ సీతమ్మని నేను అడవిలో ఎందుకు వదిలిపెట్టమంటున్నాను అంటే, చిన్న మాటకైనా ఎటువంటి వ్యక్తికైనా గౌరవం ఇస్తాడు శ్రీరామచంద్రుడు, మాటకు విలువ ఇస్తాడు అని ప్రపంచం అనుకోవాలి, లోకం అనుకోవాలి, లోకులు అనుకోవాలి, దేవతలు అనుకోవాలి, అందరూ అనుకోవాలి. ఎందుకు? మనం చేసే ఆచరణ తర్వాత తరాలకు అది ఆదర్శమవుతుంది. ఈ విషయం నాకు తెలియకుండా చెప్తున్నాను అనుకున్నావు లక్ష్మణుడు అన్నప్పుడు లక్ష్మణుడు తృప్తి చెంది అప్పుడు తీసుకు తీసుకొచ్చారు మళ్ళీ ఆయన అద్వైతం. నమో నమః. కృష్ణం వందే జగద్గురు.